బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం తుని నియోజకవర్గంలో బంద్ సంపూర్ణంగా ప్రశాంతంగా జరిగింది. తుని పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా బంద్ పాటించారు. జై భీమ్ నినాదాలతో మాలల ప్రదర్శనలు, బైక్ ర్యాలీలు నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగిన మాలలు తెల్లవారుజాము నుంచి ఆర్టీసీ డిపో ఎదుట బైఠాయింపు చేయడంతో బస్సులు డిపోకే పరిమితమైపోయాయి. షాపులు, పాఠశాలలు, హోటల్స్, పెట్రోల్ బంకులు, బ్యాంకులు మూతపడ్డాయి. అక్కడక్కడ తెరిచి ఉన్న షాపులను ఆందోళనకారులు మూయించివేశారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, రాజకీయ స్వప్రయోజనాల కోసమే ప్రభుత్వాలు ఇందుకు పూనుకుంటున్నాయని ఆరోపించారు. సుప్రీంకోర్టు తన తీర్పును వెనక్కి తీసుకునే వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని మాల మహానాడు నేతలు స్పష్టం చేశారు.
ఈరోజు భారత్ బంద్ పిలుపు మేరకు తుని నియోజకవర్గంలో ప్రముఖంగా తుని పట్టణంలో బంద్ను మేము సంపూర్ణంగా పూర్తి చేశాం. ఈ బంద్కి సహకరించినటువంటి ప్రజలందరికీ, వ్యాపారస్తులు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బంద్ యొక్క కారణం కారణం ఏంటంటే, ఈ మధ్య సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నట్టుగా కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అధికారాన్ని రాష్ట్రాలకి అధికారం బదలాయించినట్టుగా ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేశారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఉషా మెహ్రా కమిషను వచ్చినప్పుడు కూడా ఆ కమిషన్ యొక్క పరిస్థితులు కూడా తీసుకుని ఆ రోజు కూడా సుప్రీంకోర్టు వర్గీకరణ వ్యతిరేకంగానే స్పందించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్ని కొంతమంది స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతోటి దళితుల మధ్య, అంటే రెండు వర్గాల మధ్య, మాలా మాదిగల మధ్య పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఒక చిచ్చు రగిల్చారు. వీళ్ళు ఐక్యంగా ఉంటే రాజ్యాధికారానికి దూరం దగ్గర అవుతారన్న ఉద్దేశంతో రాష్ట్రాలు అప్పుడు ఇంకా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే ఈ వర్గీకరణ అంశం అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్టార్ట్ అయింది. దీనికి manda krishna madiga గారు నాయకత్వం వహిస్తూ ఆనాటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం దాన్ని బలపరిచి రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టడం జరిగింది. ఇది సుమారుగా ఇది ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తయింది ఈ ఉద్యమం స్టార్ట్ అయ్యి. కానీ ఇప్పుడు ఇదే రాష్ట్రం రెండు ముక్కలైన తర్వాత manda krishna గారికి మా నాయకత్వం తెలంగాణకు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ అక్కడ ఉన్నటువంటి మాదిగల యొక్క సంఖ్యాబలం ఎక్కువ ఉంది కాబట్టి ఆ నాయకత్వాన్ని బలపరచుకోవడం కోసం నరేంద్ర మోడీ గారు యొక్క సహకారం తీసుకుని మొన్న ఎలక్షన్స్లో వాళ్ళకి మద్దతు ఇచ్చారు. దీనికి అనుకూలంగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు వర్గీకరణకి ఒక కొత్త కోణాన్ని తీసుకొచ్చి రాష్ట్రాలకు అధికారం బదలాయించారు. అది రాజ్యాంగ విరుద్ధం.
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంపూర్ణమైన మద్దతు బంద్కి మా ప్రజలందరూ మద్దతు తెలిపారు. దానికి చాలా ధన్యవాదములు. మరి మాలలు ఎక్కడ అభివృద్ధి చెందారో పాలకులలో చూపించాలి. మేము బాగా వెనకబడిపోయాము. అలాగే మాలలందరికీ మూడేసి మూడేసి ఎకరాలు భూమినిచ్చి ఆదుకోవాలి. మాదిగలు వాళ్ళ కుల వృత్తి ఉంది, వాళ్ళని బీసీలో పంపించండి, వాళ్ళు అభివృద్ధి చెందారు. మాకు ఎటువంటి వృత్తి లేదు, మేము చదువుకోవడమే మా వృత్తికి భావించుకొని మేము ముందుకెళ్తున్నాము. దయ ఉంచి సుప్రీంకోర్టు ఈ యొక్క తీర్పుని వెనక్కి తీసుకుంటుందని మేము మన్నవిస్తున్నాం.
ఇచ్చిన పిలుపు మేరకు కూడా సంపూర్ణమైన బంద్ను జయప్రదం చేసినందుకు దళిత సోదరులందరికీ కూడా మా యొక్క అభినందనలు. అలాగే ఒకటో తారీఖున ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు మళ్ళీ వెనక్కి తీసుకునే వరకు ఈ ఉద్యమాన్ని ఎక్కడా కూడా తుని నియోజకవర్గ దళితులు ఆపరని సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
నా జై భీము. ఈరోజు భారతదేశం అంతా కూడా మాలలపై జరుగుతున్న అన్యాయం గురించి బంద్ ప్రకటించింది. బంద్లో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గం నుంచి మా మాల సోదరులందరూ కూడా చాలా ఎత్తు ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి బంద్ కార్యక్రమం అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా ఈ యొక్క మన సుప్రీంకోర్టు తీర్ తీర్పిచ్చిన తీర్పుని మా దళితులందరూ కూడా ఈరోజు బంధుగా కాదు, ఈ యొక్క తీర్పుని వెనక్కి తీసుకునే వరకు కూడా నిరంతరం కూడా మన మాల సోదరులందరూ కూడా, మన భారతదేశం మాల సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ సహకరించాలని చెప్పేసి సుప్రీంకోర్టు వెనక తీర్పుని వెనక్కి తీసుకునే వరకు కూడా మా ఉద్యమాన్ని ఎక్కడ కూడా ఆపమని చెప్పేసి సభ మూలంగా తెలియజేస్తున్నాను.